ఏజెన్సీలో గిరిజనులకు వైద్యం అందించేందుకు డిఎంహెచ్ఓ అక్కడికి చాలా కష్టపడి సాహసం చేసే వెళ్లారని చెప్పాలి. ఇప్పుడు అందరు ప్రశంసలు అందుకుంటున్నారు. ఇరవై కుటుంబాల ప్రాణాలు కాపాడడం కోసం వైద్యుల బృందం పెద్ద సాహసమే చేసింది. జ్వరాలతో మంచం పట్టిన గూడెం బిడ్డలకు వైద్యం అందించేందుకు డిఎంహెచ్ఓ అప్పయ్యతో కలిసి వైద్య బృందం అంతా పదహారు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లారు. కారు అడవిలో కొండలు గుట్టలు ఎక్కుతూ మధ్యలో మూడు వాగుల్ని సైతం దాటుకుంటూ దాదాపు పదహారు కిలోమీటర్లు ప్రయాణం చేసి గిరిజనులకు మందులందించారు. ప్రస్తుతం వర్షాల కారణంగా వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ధైర్యం చేసి అంత మారుమూల ప్రాంతానికి వెళ్లారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు అడవుల్లో ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో పెనుగోలు గ్రామం ఉంటుంది. అక్కడి దట్టమైన అడవిలోకి కనీసం ఎడ్ల బండి కూడా వెళ్లే దారి ఉండదు. ఈ గుట్టపై దాదాపు యాభై ఏళ్ల క్రితం నుండి ఉన్న ఈ గిరిజన గ్రామంలో చాలా మంది ఇప్పుడు జ్వరాలతో బాధపడుతున్నారు. వీరికి ట్రీట్మెంట్ చేసేందుకే డిఎంహెచ్ఓ టీం అక్కడికి చేరుకుని వెళ్ళింది. వారికి ఇప్పుడు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. డాక్టర్ అప్పయ్యతో పాటు వైద్య సిబ్బంది అంతా కూడా భుజాన కిట్లు మోసుకుంటూ వాగులు దాటుతూ అక్కడికి చేరుకున్నారు. గ్రామస్తుల్లో కొందరికి తీవ్రమైన అనారోగ్యం ఉండటంతో వారి రక్త నమూనాలు కూడా తీసుకున్నారు. అందరికీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత రాత్రికి అక్కడే బస చేసి తిరిగి వచ్చారు. విధి నిర్వహణలో వైద్య సిబ్బంది చూపించిన చొరవను మంత్రి సీతక్క అభినందించారు.